Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ thirty one. Okay, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఈ ఇల్లు మా కృష్ణయ్య అన్నయ్య వాళ్ళది. అన్నయ్యే రాత్రి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు అని చెప్తుంది వాణి. ఈ కృష్ణ ఎవరు అని మనసులో అనుకుంటూ నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడు అంటూ, అవును మమ్మల్ని అంటున్నావు అంటే నేను కాకుండా ఇంకా ఎవరినైనా తీసుకొచ్చాడా అని అడుగుతుంది పండు. అవునండి, మీతో పాటు మీ ఫ్రెండ్స్ అనుకుంటా, వాళ్ళని కూడా తీసుకొచ్చాడు అని చెప్తుంది వాణి. ఫ్రెండ్స్ అన్న మాట వినగానే పండుకి కొంచెం కంగారు తగ్గి, అవునా, మరి వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని అడిగింది. అక్కడ ఉన్నారు రండి, నేను చూపిస్తాను అంటూ పండుని ఫ్రెండ్స్ ఉండే రూమ్ దగ్గరికి తీసుకెళ్ళి ఆమె అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. పండు వెళ్ళి నిద్రపోతున్న లేఖని పిలుస్తుంది. పండు పిలుపుకి లేఖ ఉలిక్కిపడి నిద్రలేస్తుంది. తన కళ్ళ ముందు ఉన్న పండుని చూసి సంతోషంగా హగ్ చేసుకుని, are you okay పండు అని అడిగింది లేఖ. హా, ఐఎమ్ ఓకేరా. అసలు ఏమైంది నాకు? అందరూ ఇలా అడుగుతున్నారు, ఇందాక ఆ అమ్మాయి, ఇప్పుడు నువ్వు అని అడుగుతుంది పండు అయోమయంగా మొహం పెట్టి. పక్కన రూమ్లో ఉన్న మిగతా ఫ్రెండ్స్కి కూడా పండు మాటలు వినిపించి లేచి లేఖ రూమ్లోకి వస్తారు. వాళ్ళు కూడా హ్యాపీగా పండుని హక్ చేసుకుని, లేచావారా, ఇప్పుడు ఎలా ఉంది అని అడిగారు. వాళ్ళందరినీ చూస్తూ, నాకేమైందే అలా అడుగుతున్నారు, అసలు మనం ఎక్కడున్నాం, నైట్ ఇంటికి వెళ్ళలేదా, ఎవరో మనల్ని ఇక్కడికి తీసుకొచ్చాడంట, అసలు అతను ఎవరు, మనల్ని ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చాడు, నాకేం గుర్తులేదు, అసలు రాత్రి ఏం జరిగింది చెప్పండి అంటూ నాన్ స్టాప్గా ప్రశ్నలు వేస్తూ ఉంటుంది పండు. అబ్బా ఆపవే బాబు, ఏంటా క్వశ్చన్లు, చెప్తాముగా అంటూ నైట్ పబ్లో డ్రింకులో మత్తుమందు కలపడం దగ్గర నుండి ఆ వెధవలు తమ మీద అటాక్ చేయడం, సమయానికి దేవుడులా కృష్ణ వచ్చి వాళ్ళని ఆ వెధవల నుండి కాపాడి ఇంటికి తీసుకురావడం, నైట్ అంతా తనే దగ్గరుండి తనని జాగ్రత్తగా చూసుకోవడం అన్నీ పూసగుచ్చినట్లు చెప్తారు. అంతా విన్న పండుకి రెండు నిమిషాలు మైండ్ బ్లాక్ అయినట్టుంది. కొంచెం సేపటికి తేరుకుని, ఇంత జరిగిందా, ఆ రాస్కెల్స్ ఇంతకి తెగించారా, ఆ రోజే వాళ్ళపై కేసు పెట్టి ఊచలు లెక్క పెట్టించాల్సింది, పాపంలే అని వదిలేసి తప్పు చేశాం అంటుంది ఒకింత ఆవేశంగా. వాళ్ళు తనని కూల్ చేస్తూ ఇప్పుడు ఆ వెధవల గురించి ఎందుకు గాని వదిలేయ్ అంటారు. ఎలా వదిలేస్తానే, ఆ చెత్త వెధవలు ఇంత చేశాక కూడా కామ్గా ఉంటే రేపు మనలాంటి ఎందరో అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటారు. అలాంటి రాస్కెల్స్కి బుద్ధి చెప్పి తీరాలి అంటుంది పండు కోపంగా. హా అవును, ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్పడమే కాదు శిక్ష కూడా పడుతుంది అంటాడు అప్పుడే అక్కడికి వస్తూ వాళ్ళ మాటల్ని విన్న శివ. పండు అతన్ని చూసి ఎవరు అన్నట్టు సైగ చేస్తుంది ఫ్రెండ్స్కి. ఫ్రెండ్స్ శివాని పండుకి పరిచయం చేసి నైట్ కృష్ణతో పాటు ఇతను కూడా హెల్ప్ చేశాడు అని చెప్తారు. దాంతో పండు శివతో thanks అండి అని చెప్తుంది. శివ చిన్నగా స్మైల్ ఇస్తాడు. తర్వాత ఫ్రెండ్స్ అడుగుతారు, అవును ఇందాక శిక్ష అని అన్నారు ఏంటి అని. ఓహ్ అదా, నైట్ మీపై అటాక్ చేసిన వాళ్ళని పట్టుకుని లాకప్లో వేయించాడు కృష్ణ, త్వరలోనే వాళ్ళకి శిక్ష పడేలా చేశాడు అని చెప్తాడు శివ. ఓహ్ అవునా, ఎంత గుడ్ న్యూస్ చెప్పారు అంటారు అందరూ నవ్వుతూ. ఇంతలో వాణి అందరికీ కాఫీ తీసుకొస్తుంది. అందరూ తలా ఒక కప్ తీసుకుని తాగుతారు. ఓకే అండి, మీరు ఫ్రెష్ అయ్యి రండి, మీకోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను అని చెప్తుంది వాణి. అయ్యో అవన్నీ ఎందుకు, మేము ఇప్పుడు ఇంటికి బయలుదేరుతాం అంటాడు పండు వాళ్ళు. వాళ్ళ మాటలకి శివ వాణి ఇద్దరు ఒకేసారి నో, మీకు కావాల్సినవి దగ్గర ఉండి చూసుకుని మిమ్మల్ని క్షేమంగా ఇంటి దగ్గర డ్రాప్ చేయమని మా కృష్ణ ఆర్డర్. మేము మా కృష్ణ చెప్పింది చెప్పినట్టు చెయ్యాలి. సో మీరు ఇంకేం మాట్లాడకుండా ఫ్రెష్ అయ్యి రండి, ఇవిగోండి మీకోసం డ్రెస్సెస్ అని వాళ్ళకి కొన్ని కవర్లు ఇచ్చి టవల్స్ సోపులు అన్నీ ఎక్కడ ఉన్నాయి అని చూపించి వాళ్ళు ఇద్దరు కిందకి వెళ్ళిపోతారు. కృష్ణ బయటికి వెళ్ళాక వాళ్ళ కోసం డ్రెస్సెస్ ఆర్డర్ చేస్తాడు. అవే కొరియర్ బాయ్ వచ్చి తెచ్చి ఇచ్చిపోతాడు. శివ కూడా వెళ్ళి ఫ్రెష్ అవుతాడు. శివ వాణి అక్కడ నుండి వెళ్ళిపోయాక పండు వాళ్ళు ఇంకేం చేయలేక కృష్ణ వాళ్ళపై చూపించిన కేర్కి మెచ్చుకుంటూ ఆ డ్రెస్సెస్ తీసుకుని ఫ్రెష్ అవడానికి వెళ్తారు. అందరూ రెడీ అయ్యి త్వరగానే కిందకి వస్తారు. వాళ్ళు వచ్చేలోపు వాణి టిఫిన్ రెడీ చేసి డైనింగ్ టేబుల్పై పెట్టేసి ఉంటుంది. అందరినీ కూర్చోమని చెప్పి తనే వడ్డిస్తుంది. అలా అందరూ తినడానికి కూర్చుంటారు. పండు మాత్రం కృష్ణ రాలేదేంటి అన్నట్టు చూస్తుంటుంది. ఎంతసేపటికి అతను రాకపోయేసరికి కృష్ణ గారు ఎక్కడా అని అడుగుతుంది శివాని.
ఫ్రెండ్స్ కూడా అవునండి, మార్నింగ్ నుండి కనపడలేదు, ఎక్కడికి వెళ్ళారు అని అడిగారు. శివ కృష్ణకి వాళ్ళ డాడ్ కాల్ చేయగా వర్క్ ఉందని అర్జెంట్గా వెళ్ళాడు అని చెప్తాడు. అది విన్న పండు ఒకంత నిరాశగా ఫీల్ అవుతూ, అయ్యో అవునా, మాకు అంత హెల్ప్ చేసిన కృష్ణ గారిని కనీసం చూసే అదృష్టం కూడా లేదా నాకు అంటుంది. ఫ్రెండ్స్ నవ్వుతూ, చూసే అదృష్టం ఏంటి తల్లి, ఏకంగా డ్యాన్స్ కూడా చేశావుగా అంటుంది లేఖ. ఆ మాటకి పండు, శివ, వాణి షాక్ అయి చూస్తారు. ఏం మాట్లాడుతున్నారు మీరు, కృష్ణ పండుతో డ్యాన్స్ చేయడం ఏంటి అని అడిగారు. అవునండి, నైట్ పబ్లో కృష్ణ పండు ఇద్దరూ కలిసి డ్యాన్స్ చేశారు. కాకుంటే అప్పుడు అతని ఫేస్ చూసే లక్ లేకుండా ఫేస్కి మాస్క్ వేసుకుని ఉన్నాడు అని చెప్తుంది లేఖ. పండు మనసులో అంటే నేను డ్యాన్స్ చేసిన అబ్బాయి, నన్ను కాపాడిన అబ్బాయి ఒక్కరే అన్నమాట అనుకుంటుంది. శివ ఏమో మనసులో, ఓరిని అన్నీ చెప్పావు గాని ఈ డ్యాన్స్ గురించి దాచావుగా, నీ పని చెప్తా ఉండు అనుకుంటాడు. వాణి ఏమో, అవును రాత్రి నుండి చూశాను, అన్నయ్య ఎప్పుడూ లేనిది ఆ మాస్క్ వేసుకుని ఉన్నాడు, పైగా నైట్ అంతా దాన్ని తీయకుండా అలానే ఉంచుకున్నాడు, ఎందుకబ్బా అనుకుంటుంది. అలా అందరి ఇన్నర్ వాయిస్ అయిపోయాక, అవును అతను మాస్క్ ఎందుకు వేసుకున్నాడు అని అడిగింది పండు. దానికి ఫ్రెండ్స్ కృష్ణ చెప్పిన స్టోరీని పండుకి చెప్తారు. అది విన్న వాణి షాక్ అయిపోతుంది. శివ మాత్రం నార్మల్గా ఉంటాడు. ముందే కృష్ణ అలా ఎందుకు ఉన్నాడో చెప్పడంతో పండు ఫీల్ అవుతూ, అయ్యో అంత మంచి మనిషికి అలా జరిగిందా అంటుంది. అవునండి, ఏం చేస్తా, ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో తెలియదుగా, అంతా ఆ దేవుడి లీలలు అంటాడు శివ. వాళ్ళ మాటలు వింటున్న వాణికి ఏం అర్థం కాక అసలు అన్నయ్యకి యాక్సిడెంట్ అవడమేంటి అని అడగబోయేలోపు శివ అడ్డుపడుతూ, కామ్గా ఉండు, నీకు నేను అంతా వివరంగా తర్వాత చెప్తాను అని సైగ చేస్తాడు. దాంతో వాణి సైలెంట్గా ఉండిపోతుంది. అవును వాణి, ఈ ఇంట్లో ఎవరూ లేరేంటి, కృష్ణ వాళ్ళ పేరెంట్స్ ఎక్కడా అని అడిగింది పండు. దానికి వాణి ఇది వాళ్ళ గెస్ట్ హౌస్ అని, ఇదంటే కృష్ణకి చాలా ఇష్టమని, ఈ ఇంటిని కాబోయే వదినకి గిఫ్ట్గా ఇవ్వాలి అని అన్నయ్యకి నచ్చినట్టుగా కట్టించుకున్నాడు అని చెప్పి, వాళ్ళ పేరెంట్స్ వేరే ఇంట్లో ఉంటారు, అన్నయ్య అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి ఆ గార్డెన్లో మొక్కలని చూసుకుంటూ వెళ్తూ ఉంటాడు అని చెప్తుంది. మరి ఇక్కడ ఎవరూ లేకుంటే నువ్వేం చేస్తావు ఒక్కదానివే అని అడుగుతుంది పండు.
నేను ఇక్కడ ఉండనండి, హాస్టల్లో ఉంటాను. తను అనాథని, కృష్ణే తనని చదివిస్తున్నాడని, తనని సొంత చెల్లిగా చూసుకుంటున్నాడని, అన్నయ్య చాలా మంచివాడు అని, రాత్రి మీకోసమే ఇక్కడికి నన్ను రమ్మని పిలిచాడని చెప్తుంది వాణి. ఆ మాటలకి పండు వాళ్ళకి కృష్ణపై ఇంకొంచెం గౌరవం పెరుగుతుంది. ఏం కాని వాళ్ళ కోసం అంత చేశాడా అనుకుంటారు మనసులో. అలా మాట్లాడుకుంటూ టిఫిన్ తినేస్తారు. తర్వాత శివకి మళ్ళీ ఒకసారి thanks చెప్పి, కృష్ణ గారికి మా తరపున కృతజ్ఞతలు తెలపండి అని వాణికి కూడా thanks చెప్పి, తనని బాగా చదువుకోమని చెప్పి బాయ్ అని వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. శివ వాళ్ళని జాగ్రత్తగా కార్లో వాళ్ళ ఇళ్ళ దగ్గర డ్రాప్ చేస్తాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.